రాజానగరం కాన్స్టిట్యున్సీలో ఎటువంటి అభివృద్ధి చేస్తుందో మీ అందరికీ కూడా తెలుసు, ప్రజలకు కూడా తెలుసు స్వచ్ఛందంగా. మరి ఈరోజు వచ్చి ఈ బ్లేడ్స్ అనో లేకపోతే గంజాయి అనో లేకపోతే ఏదో చేస్తున్నానని చెప్పేసి ఈయన్ని తప్పుదోవ పట్టించి పవన్ కళ్యాణ్ గారిని మరి ఆ మాటలతో వీళ్ళ కుటుంబాన్ని వేధించడం అనేది చాలా దారుణమని ఖచ్చితంగా ఖండిస్తున్నాను. మరి ఇదే బత్తుల బలరామకృష్ణ గారిని నేనైతే చాలా స్పష్టంగా చెప్తున్నాను అతనికి, ఏమంటే మీరు రాజకీయం చేయండి, రాజకీయం చేసేటప్పుడు వ్యక్తిగత దోషాలకు వెళ్ళొద్దు దయచేసి. మీ మీరు మీ ఇప్పుడు రాజకీయాలు అన్నాక ప్రత్యర్థులు ఉంటారు, ఎవరో బలం వాళ్ళు చూపించుకొని చూపించుకోలేదు తప్ప ఇలాగ వ్యక్తిగత దోషాలకు మరి బత్తుల బలరామకృష్ణ గారు నా తమ్ముడు జక్కంపూడి గణేష్ని వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకున్న సందర్భం మరి అప్పుడు తెలీదా మీకు? మరి మీరు పెద్దవారు, ఈరోజు ఆస్తుల్లో కూడా ఖచ్చితంగా ఒప్పుకుంటారు, ఎలా సంపాదించడం అవసరం. కానీ మీరు ఇటువంటి రాజకీయాలు కులి వ్యవహారాలు గారులు ఎవరు తిరగట్లే, ఇక్కడ జక్కమని బెంజిగారులు ఏం తిరగట్లే, సాధారణంగా తిరుగుతున్నారు అందరూ కూడా. వాళ్ళకున్న స్థాయి బట్టి చాలా స్థా చక్కగా తిరుగుతున్నారు వాళ్ళు. లక్ష్మీ నరసింహస్వామి గుడి కోరుకొండ తెలీదా? ఎవరు అభివృద్ధి చేశారు, ఎవరు ఏం చేశారు అక్కడ తెలీదా మీకు? ఇదే సిమెంట్ రోడ్లు మరి ఎలా ఉందంటే బస్ రోడ్లో తయారు చేశారు అంతా కూడా. ఖచ్చితంగా రాజనగరం అభివృద్ధి అందరూ ముగ్గురు కూడా కష్టపడి ముగ్గురు ముగ్గురు పక్కన రోజు రాజు భార్య అవ్వచ్చు, సురేష్ బాబు భార్య అవ్వచ్చు, వాళ్ళ రిలేషన్ అవ్వచ్చు, అందరూ కూడా కష్టపడుతున్నారు. ఏంటి ఈరోజు వాళ్ళకి ఈ కర్మ? ఏదైనా వ్యక్తిగత దోషాలకు వెళ్ళ చేసి ఏదైనా ఫేర్గా రండి, మీ బలం నిరూపించుకోండి. ఏదో జనసేన నాయకులు మీకు ఏదో వచ్చేస్తారు, మీకు అసలు మీకు తెలుగుదేశం పార్టీ మీకు సపోర్ట్ చేయలేదు, అది గుర్తుంచుకోండి. మీరు యాక్ట్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా. నేను ఏదో అంటున్నాను మీరు అనుకోవద్దు, చూస్తారు కదా జగన్మూడి రాజా అన్నది మెజారిటీ ఎలా ఉన్నదో చూస్తారు ఖచ్చితంగా. జన సైకిల్ కూడా జన సైకిల్ కూడా మీకు చేయరు అక్కడ ఆ నియోజకవర్గంలో నియోజకవర్గంలో జన సైకిల్ ఎవరూ చేయరు వాళ్ళు. కళ్యాణ్ మీద అభిమానం మారుతుంది. అలాగే ఇక్కడ ఉన్న స్థానిక నాయకుల మీద కూడా మా ఆ ఫ్యామిలీలతో స్నేహ స్నేహ సంబంధాలు ఉంటాయి. మా కుటుంబం మాకు ముడిపడి ఉంది ఇక్కడ. అభిమానాలు వేరు. ఇదే ఇదే రాజకీయం అండి. ఈరోజు బ్లడ్ డొనేషన్ అయ్యి ఎంతమందికి ఇస్తున్నాం మేము బ్లడ్ డొనేషన్? జక్కంపూడి బ్లడ్ బ్యాంక్ పెట్టిన తర్వాత కొన్ని మందికి ఇస్తున్నారు. వాళ్ళు అందరూ అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తాం. ఇలా తప్పుడు ప్రచారాలు చేసి మరి ఒక వ్యక్తిని మానసికంగా అంటే మిమ్మల్ని బాధ ఉండొచ్చు, అది పై అది పై స్థాయి మాకు మాకు అదంతా కూడా మేము మేము బాధపడతాం. ఎలా బాధ పెట్టి చేసేవారు అన్నది నేను ఏదో పూర్తిగా ఖండిస్తాను. బత్తుల బలరామకృష్ణ మీరు ఒకటే ఉంచుకోండి.
జక్కంపూడి రాజా గెలుపు ఖాయం, బంపర్ మెజారిటీతో నెగ్గిన బాధ్యత మా. అక్కడ చిరంజీవి అభిమానులు కానీ, పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ, రామ్ అభిమానులు కానీ, మెగా ఫ్యామిలీ అభిమానులందరూ కూడా వెనకాల ఉన్నారు, జక్కంపూడి ఫ్యామిలీ వెనకాల ఉన్నారు ఖచ్చితంగా చెప్పగలను. అలాగే కోరుకొండ నరసింహస్వామి గుడికి మీరు ఏమన్నా ఇప్పుడు వచ్చి ఖచ్చితంగా ఇప్పుడు వచ్చి మీరు ఎన్నిసార్లు వెళ్ళారు, ఆ గుడి మెట్లు ఎన్నిసార్లు మీరు ఎక్కారు, అక్కడ అభివృద్ధి ఎన్నిసార్లు చేశారు? ఇప్పుడు గతంలో కానీ మీరు మీరు చేసిన అభివృద్ధి ఏం చెప్పండి, అసలు మీరు ఏం అభివృద్ధి చేశారు? ఇంత బంగారాలు వేసుకుని రోడ్ల మీద కొత్త అది అభివృద్ధి అన్న మంగళసూత్రాల మీద ఇళ్ళలో ఇంటింటిని తిరిగి దానాలు పెట్టుకొని తిరిగి అభివృద్ధి అంటే అది అభివృద్ధి. ఇంత బంగారం వేసిన అభివృద్ధి కాదు, బెంచ్కాలు తిరిగితే అభివృద్ధి కాదు. మీరు గమనించండి ఇవన్నీ. మీరు గతంలో ఏం చేసి, మీరు గతంలో ఎలా తిరిగి ఇవన్నీ కూడా గమనించండి. ప్రతి ఒక్కరికి ఉంటాయి కోరికలు అన్నీ ఉంటాయి, తప్పే. నేనే కూడా పక్క లేదు, ఎవరి ఆశాలకు ఉంటుంది, ఎవరి స్థాయి వాళ్ళకు ఉంటుంది. కానీ స్థాయి మర్చిపోయి దయచేసి మీద ఎప్పుడు ఇటువంటి తప్పుడు ప్రచారం చేయొద్దని ఖచ్చితంగా. మరి కోవిడ్ టైంలో మరి ఇదే గణేష్ బాబు ఇదే మరి ఎంతమందికి ఎంత కార్యక్రమాలు చేశారండి. ఈరోజు హాస్పిటల్లో చెప్తారు, మీరు ఆలోచించండి. మీ మీడియా మిత్రులు అందరికీ కూడా ఎంతమంది మనం సహాయాన్ని మనం అందించామో ఇది కూడా అందరికీ తెలుసు. ఆసామాసిగా ఏం కాదండి అది. ఇవన్నీ గమనించి మీరు ప్రజల్లోకి ఎలా ఎవరు వచ్చారు, ప్రజల్లో ఎవరు దిగారు, ఇవన్నీ కూడా తెలుసుకొని మాట్లాడాలి. ఆయన మాజీ మినిస్టర్ రామ్మోహన్ రావు గారు, చిరంజీవి గారికి రామ్మోహన్ రావు గారికి ఉన్న సంబంధం మీకు ఎవరికి తెలియకపోవచ్చు. చాలా డీ డీరెస్ట్ రిలేషన్ వాళ్ళది. నైంటీ ఫైవ్లో అల్లుడు మజాకా సినిమాకి వందవ రోజు, అప్పుల్లో రోజులు అంటే మళ్ళీ repeat movie, hundred days movie, hundred function అంటే మళ్ళీ రిపీట్ లెక్క. ఫస్ట్ డే ఎలా ఉంటుందో అలా ఉంటుంది సెకండ్ షో, సెకండ్ షో ఆ విధంగా ఉండేది. ఆ టైంలోనే మాకు రామ్మోహన్ రావు గారు మోరల్ సపోర్ట్ ఇచ్చి పక్క మేము కూర్చొని సినిమా చూసి ఇద్దరు ముగ్గురు గన్మెన్ కూడా బయట కూర్చోండి లేకపోతే మీరు పక్క అని చెప్పి ఎంతో ఎంజాయ్ చేసి, వీళ్ళకున్న అనుబంధాలు వేరు. ఇలాగ కుటుంబాలు విడగొట్టే వ్యవహారాలు, ఈ టైప్ ఆఫ్ వ్యవహారాలు వద్దు. మీరు రాజకీయం రాజకీయం చేసుకోండి, ఎవరు చూపించుకుంటారు, తప్పేం లేదు ఇందులో. రాజకీయంగా ప్రజల్లో ప్రజలు తెలుసు ఎవరు సేవ చేశారో చేయలేదు. సేవ చేసి ఇప్పుడు కొత్తగా వచ్చి చేస్తాను ఏదో ఓడబడుస్తాను అంటే అది ఉంటుంది, అందరికీ ఉంటుంది, ఆ కోరికలు ఉంటాయి. సరే చూద్దాం. ఇది కూడా రాజానగరం కాన్స్టిట్యూన్సీలో జక్కం కొట్టే మళ్ళీ పుట్టాలి, ఇది నేను చెప్తున్నా పబ్లిక్గా.
జై జక్కంపూడి, జై జక్కంపూడి, జై జక్కంపూడి, జై
జై జక్కంపూడి.
పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు ఆ కుటుంబం మీద కానీ రామ్మోహన్ రావు గారి మీద కానీ చాలా గౌరవం అని చెప్తూనే తర్వాత ఏం జరిగింది అన్నది ప్రస్తావించారు కదా.
జక్కంపూడి.
అప్పుడు మీరు కళ్యాణ్ గారి మాటలను విమర్శిస్తున్నారా లేకపోతే బత్తుల బలరాం గారి మాటలను విమర్శిస్తున్నారా?
ఆయన మాట్లాడించింది మీకు తెలుసు, మీడియా మిత్రులందరికీ తెలుసు, ప్రజలకు కూడా తెలుసు.
మా అభిమాన ఇక్కడ ఆయన. కాకపోతే ఇటువంటి తప్పిదాలు ఇక మీద చేయకూడదని చెప్పడం ఈ ప్రెస్ మీట్ అన్నది. ఆయన మీద విమర్శించడం మేము సరిపోము. మా అభిమాన హీరో పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి రక్తం ఇస్తాం, ప్రాణాలు కూడా ఇస్తాం. ఇంతకుముందు ఎన్నోసార్లు మీడియా మిత్రులు కూడా చెప్పాం, ఇప్పుడు మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తాం, అందరికీ కూడా తెలుసు. అందరినీ కలుపుకెళ్ళే చేస్తాం వ్యవహారం.
నన్ను
రేపటి నుంచి ఆ సేవా కార్యక్రమం కొనసాగుతాయండి.
హండ్రెడ్ పర్సెంట్ అన్న, మేము చచ్చేదాకా చేస్తూనే ఉంటాం
కాదండి అదే గారు, నన్ను ప్రశ్నించే వాళ్ళు నా మనుషులు కాదు పవన్ కళ్యాణ్ అన్నారు. మీరు ప్రశ్నిస్తున్నారా?
అన్న. అంటే కూర్చోకూడదు అంటే ఇతరులతో నేను క్లోజ్ చేయాలనుకుంటున్నాను, కానీ వెళ్తే సింపుల్ చెప్తున్నాను మీకు. సింపుల్ టెన్ ఇయర్స్ అయింది మన పార్టీ పెట్టి, పార్టీ పెట్టి నూట డెబ్బై ఐదు వర్గాల్లో ఇన్ఛార్జ్ ఉన్నారా, నూట డెబ్బై ఐదు వర్గాల్లో అధ్యక్షులు ఉన్నారా, ఒక గ్రామస్థాయి భూ ఒక గ్రామస్థాయి కమిటీ ఉందా? ఏమీ లేకుండా మమ్మల్ని మీరు ఒక నియోజకవర్గంలో ఏదో మంది పెట్టి మీరు బూత్ స్థాయి లేకుండా నేను ఎలా పెట్టినాను అడుగుతున్నారు. మీరు ఏ విధంగా అడుగుతున్నారు సార్? మీరు పెట్టారా గ్రామ కానీ కమిటీలు కానీ మాకు వేసారా? ఏ కమిటీలు కూడా బ్లాక్ టికెట్లు అమ్ముకునే వాడికి, ప్రోగ్రాం చేసే వాళ్ళకి ఈ కమిటీలు వేసారు మీరు.
మరి అదే ప్రశ్నించేస్తా అంటున్నారు ఆయన.
మరి ఇప్పటివరకు ఎందుకు మీరు
అదే ప్రశ్నించేస్తా అంటున్నాడు ఆయన.
అదే సార్, అందుకే కదా సార్ నాలుగు సీట్లు పద్దెనిమిది సీట్లకి
ఇరవై
ఇరవై అదే
అందులో పదకొండు మళ్ళీ నుంచి వచ్చారు.
వాళ్ళే కదా మళ్ళీ వచ్చిన వాళ్ళు. ఇదంతా ఏంటి మిక్స్డ్ మిక్స్డ్ బిర్యానీ సార్ ఇదంతా. మనం ఒక దమ్ బిర్యానీ తిందామని వెళ్తాం, అది అది అక్కడ లేదనుకోండి రెడీమేడ్ ఏంటి ఫ్రై ఫ్రైడ్ రైస్ లేకపోతే మిక్స్డ్ బిర్యానీ ఇచ్చామంటాం. అక్కడికి వెళ్ళారు, మిక్స్డ్ బిర్యానీ పెట్టేసాడు చంద్రబాబు నాయుడు గారు. తత్తే అంటున్నారు ఈయన, తత్తే ఉంది.
కాబట్టి రాజకీయంగా చిరంజీవి ఆలోచనలు మీరు గౌరవిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ ఇస్తా ఉన్నా
మరి అలాంటప్పుడు నేను చిరంజీవి గారు కూర్చోబెట్టి పంచకర్ల రమేష్ రెడ్డి సీఎం రమేష్ కూర్చోబెట్టి వ్యక్తీకరణ అని అన్నారు కదా, దానికి
అన్నా. మీరు నేను మీ ఇంటికి వస్తా, మీరు టీయో కాఫీ పంపిస్తారా లేకపోతే నేను బయటకు వెళ్ళిపోయి ఉంటారా?
ఇప్పుడు మీరు అన్న కళ్యాణ్ వాళ్ళ వాళ్ళందరూ వచ్చి పొద్దున ఇదే బత్తులు ప్రచారం చేశారు. మీ వ్యవహార శైలి ఏం చెప్తారు?
ఎవరు చేసేది లేదని అప్పుడు ప్రజలు చేస్తారు. అది అక్కడ చేసిన నాయకుల్ని వాళ్ళు ఎంచుకుంటారు ఖచ్చితంగా. మా మా నాయకత్వం వరకు, మా అభిమాన సంఘాల వరకు మేము జక్కంపూడి ఫ్యామిలీని బలపరుస్తున్నాం. ఇప్పుడు ఇతరులు ఇక్కడ ఉన్నారు అభిమానులు ఎవరు లేరని నేను అన్నాం. ఇప్పుడు అక్కడ వై శ్రీనివాసం ఉండొచ్చు, ఈయన నాతో పాటు ఒక స్నేహితుడు జర్నీ బాబీ, వాళ్ళ ఫాదర్, మేమందరం స్నేహితులం, కుర్రోడు, మేము ప్రోత్సహిస్తున్నాం, చేయండి తప్పే ఉంది, ఎవరు వచ్చినా ప్రోత్సహిస్తాం ఖచ్చితంగా.
ఎవరు వచ్చిన స్క్రిప్ట్ పవన్ కళ్యాణ్ చదువుతున్నారా?
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సార్.
కానీ కానీ ప్రప్రథమంగా అనౌన్స్ చేశారు అతను రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అదే అనౌన్స్ చేశారు.
అదే సార్, ఇదే కందుల దుర్గేష్ గారు చేసిన ఆయన వెనక్కి వెళ్ళిపోయారు కదా సార్. ఈయనే కదా స్వయం అధ్యక్షుడు, పార్టీ అధ్యక్షుడు ఇక్కడ అనౌన్స్ చేసి వెళ్ళి ఆ సీట్ ఇవ్వలేని స్థాయికి వెళ్ళిపోయారండి. ఆయన పార్టీ ఎందుకు పెట్టినా మరి ఎందుకు పార్టీ నాకు అర్థం కాదు, చిత్రం ఇది.
అంటే ఆయన చేంజ్ పట్టలేదు.
అది మరి పర్సనల్ విషయాలు అన్న ఏమన్నా అది నాకు తెలియదు అన్న.
వాస్తవం కాదు.
అన్న చిర పవన్ కళ్యాణ్ గారు నేనైతే వ్యక్తిగతంగా
అంటే బత్తులు బత్తుల బలరాం గారు కందులు దుర్గేశ్వరు కందులు.
దుర్గేష్ ముందు నుంచి ఉన్నాడు.
దుర్గేష్ ఒక ఒక మంచి నాయకుడు అన్న, ఆయన
ముందు నుంచి
మరి ఎందుకు ఇవ్వలేదు?
మంచి వ్యక్తి కూడా ఉంది ఆయనకి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి
ఫస్ట్ ఆయనకే జిల్లా అధ్యక్షుడు ఆయన, తూర్పు జిల్లా అధ్యక్షుడు, ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు ఆయన. మరి ఒక పార్టీ జిల్లా అధ్యక్షుడు సీట్ అనౌన్స్ చేసు
ఫైనల్ గా పవన్ కళ్యాణ్
ఇన్నాళ్ళు మీకు గుర్తు రాలేదా? దుర్గేష్ సీట్ ఇవ్వలేదా తెలియలేదు మీకు?
మేము జక్కంపూడి ఫ్యామిలీ కోసం మాట్లాడక ఇక్కడికి వచ్చాను.
అవునన్నా, మరి దుర్గేష్ సీట్ ఇవ్వలేదు మీరు.
వ్యక్తిగతంగా కానీ మెగా ఫ్యామిలీ కోసం కానీ మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా మెగా ఫ్యామిలీ మేము పెడతాం, మేము బ్లడ్ పెడతాం.
మీరు మాట్లాడరు, మీరు ఎవరు తిట్టరా, మీరు మాట్లాడరు. అయిపోయింది. జాగృతి ఇచ్చారు బ్లడ్.
ఏదన్నా
ఒక పవన్ కళ్యాణ్ తిట్టినప్పుడు ఈ కాపులు ఎవరు కనపడలేదు కదా మాకు.
చెప్పాను.
అన్న రాజకీయాలు ఎలా ఉన్నాయి?
ఇవాళ సార్, ఇవాళ రాజానగరం నియోజక
నేను వచ్చేస్తే లాగేస్తాను కదా, లాగుతున్నాయన్న బాగా పక్కన ఉన్నాడు కదా.
లాగా
ఇవాళ రాజానగరం నియోజకవర్గం ఏదైతే ఉందో జక్కంపూడి రాజా వారు వన్ సైడ్ అండి. బత్తుల బలరామకృష్ణ అనే వ్యక్తి రాజకీయంలో ఇవాళ ప్రత్యర్థి అయి ఉండొచ్చు, కానీ అతను చేసే రాజకీయంలో ఇవాళ జక్కంపూడి ఫ్యామిలీ అంతా కూడా ఆ ఫ్యామిలీ అంతా కూడా నియోజకవర్గంలో తిరుగుతున్నారండి. అండర్ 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 వర్క్ వాళ్ళు ఇవాళ ప్రతిరోజు నియోజకవర్గం అండి. బత్తుల బలరామకృష్ణ అన్న అతనికి రాజకీయం తెలియదు, రాజకీయంలో ఇవాళ కూడా చివరిలో ఉంటాడు తప్ప ఇవాళ గెలిచే సీట్ రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లాలో మొట్టమొదటి గెలిచే సీట్ రాజానగరం నియోజకవర్గం జక్కంపూడి రాజా అండి. అత్యధిక మెజార్టీతో నెగ్గుతాడు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని తప్పుదోవ పట్టించి నిన్న జరిగినటువంటి పరిణామం ఏదైతే ఉందో తప్పు ఇచ్చి చదివించే నిజంగా జక్కంపూడి ఫ్యాన్ అంటే ఆయనకి కూడా అభిమానం ఉందండి. ఇది రాజకీయ యుద్ధం కనుక ఆ యుద్ధంలో రావడం తప్పదో, మాట్లాడి ఉంటారు ఆయన కూడా తెలుసుకుంటారు. ఆయన రథం దిగిన తర్వాత అయ్యో నేను మాట్లాడేమో అనిపించి ఉంటది కూడా పవన్ కళ్యాణ్ గారికి. దయచేసి పవన్ కళ్యాణ్ గారిని తప్పుడు రూట్ పెట్టదండి. కానీ ఇవాళ ఆయన నిజంగా నేను మాట్లాడే మాటలు ఏదైతే ఉన్నా కూడా ఇవాళ ప్రజల్లోకి ఆ రాజాబాబు మీద సాగు పెరిగిందండి. తప్పుడు మ్యాటర్ తప్పుడు సంకేతాలతో వీళ్ళు గెలుచుదాం, రాజాబాబు ఓడిద్దాం అనుకుంటున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో రా అత్యధిక మెజార్టీతో గెలిస్తే ఇదే ఇదే మిత్రుల్ని, మీడియా మిత్రుల్ని మళ్ళా కేకే రాజా రాజా సంస్థలో మీ అందరికీ కూడా మేము సెలబ్రేట్ చేసుకుంటాం.
జై జక్కంపూడి, జై జక్కంపూడి, జై జక్కంపూడి.
జై జక్కంపూడి, జై జక్కంపూడి, జై జక్కంపూడి,
ఈరోజు స్వర్గీయ
వాళ్ళు వైసీపీ నాయకులా లేకపోతే జక్కంపూడి రాజా అభిమానులా?
జక్కంపూడి రాజా అభిమానులు.
జక్కంపూడి రాజా రెండు రెండు
రవి, ఈరోజు స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో రాజానగరం నియోజకవర్గంలో ఇండిపెండెంట్ నెగ్గడం జరిగింది. తర్వాత పార్టీ అభ్యర్థిగా నెగ్గడం జరిగింది. ఆ రోజు నుండి ఈ రోజు కూడా నియోజకవర్గంలో అభివృద్ధి చేసిన ఏకైక నాయకుడు రాజానగరం నియోజకవర్గం జక్కంపూడి. తర్వాత విజయలక్ష్మి గారు, తర్వాత మా జక్కంపూడి రాజా. ఈ రోజు దాకా నియోజకవర్గ అభివృద్ధికి సీతానగరం మండలం, కోరుకొండ మండలం, సీతానగరం మండలంలో గత రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, ఈ విధంగా ఈ రోడ్లు ఏ విధంగా. మాకు ఇన్వెస్ట్గా సిటీ బస్సు ఉంది, ఆ రోడ్లో సిటీ బస్సు ఎలా బస్సు ఎలా పరిగెత్తింది. ఈరోజు రోడ్లు ఏ విధంగా తొంభై మూడు కోట్లు తొంభై మూడు కోట్లతో చేసిన కార్యక్రమం. బలరాం గారు అనే వ్యక్తి ఆయన రాజకీయంగా ఎదగాలనుకుంటే రాజకీయాలు ప్రజలు చేస్తారు. పవన్ కళ్యాణ్ గారికి కంట మాకు చిరంజీవి అంటే ఇదే మా కొత్తపేట రాజా గారి ద్వారా ముప్పై సంవత్సరాల క్రితం చిరంజీవి గారి రామ్మోహన్ రావు కుటుంబాన్ని అభినయ క్లుప్తంగా చెప్పాలంటే అల్లూరు రామలింగయ్య గారికి ఫస్ట్ రాష్ట్రంలో సన్మానం చేసింది జక్కంపూడి సుబ్రహ్మణ్యం మైదానంలో.
Ninety ninety eight.
రాష్ట్ర వ్యాప్త ఎవరు చేయరు. అలాగే అల్లూరు రామలింగయ్య హోమియోపతి కాలేజీ తీసుకొచ్చింది. అలాగే చిరంజీవి గారిని ఏ కార్యక్రమాన్ని కొత్తపేట గారు కొందరు నాయకత్వంలో జరిగిన బస్ స్టాండ్ కూడా యాప్ చేసిన వీళ్ళు చిరంజీవి అభిమానులు. వాస్తవాలు తెలుసుకొని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాలా. అలాగే తెలుగుదేశం పార్టీ కానీ పవన్ కళ్యాణ్ కానీ కాపు సామాజిక వర్గాన్ని ఎన్నికలు ఇచ్చారు. అది కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ మేము ఈరోజు వాస్తవ సంఘటనలు అలకాలుగా రాజకీయంగా ఉంటాయి. అదే భక్తులు బాగా ఆయన ఫైనాన్స్ ఉంటే ఖర్చు పెట్టుకున్నాడు. ఇక్కడ పనిచేసే వ్యక్తి కావాలి నియోజకవర్గం. నాలుగు గంటలు సూర్యుడు పన్నెండు ఉంటాడు. జక్కంపూడి కుటుంబం రాజానగరంలో ఇరవై నాలుగు గంటలు ప్రయాణిస్తుంది. దాన్ని ఎవరు ఆపలేరు. దయవుంచి ఒక్కసారి ఆ రోజు నిన్న అనుకోకుండా ఆయన మాట్లాడుకుని వచ్చి తర్వాత ఆయన బాధపడతాడు. అలాగే దయవుంచి ఇక్కడికి వచ్చిన పత్రిక ఎలక్ట్రికల్ మీడియా వారికి పత్రికలు కూడా రాధారంగం ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ జై జక్కంపూడి.
ఫైనల్ గా క్వశ్చన్, ఇప్పుడు గతంలో ఇప్పుడు జక్కంపూడి రాజా గారిని కానీ గణేష్ గారిని కానీ పవన్ కళ్యాణ్ గారు ఏ మాటలైతే అన్నారో అదే మాట గతంలో ఈ వైసీపీ అని చెప్పి సొంత పార్టీ నాయకులు గతంలో విమర్శ కదా, దాన్ని ఏ రకంగా మీరు సమర్థిస్తారు?
చెప్పండి. అంటే చిన్న రిక్వెస్ట్ చిన్న రిక్వెస్ట్ చిరంజీవి గారిని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో వంగవీటి మోహన్ రంగ కార్యక్రమంలో భవానీ గారిని రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు సరే మా కాపు నాయకుడు అని చెప్పి.
గంగాభవాని గారు, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు, వంగవీటి మోహన్ రంగ గారు. చిన్న చిన్న రాజకీయంగా అటు ఇటు మారుతుంటారు, చిన్న చిన్న ఏముంటాయి.
సింపుల్గా చెప్తున్నా, సింపుల్గా చెప్తా, చిన్నది అంటే చిన్న లాజిక్. ఇదే చౌదరి, ఇదే విజయవాడలో ఒక పబ్లిక్ వేదిక మీద మా చౌదరీస్ బ్లడ్ ఎక్కించుకుంటే మీ కాపులు నొగ్గుతారు, అందుకే చిరంజీవి నువ్వు నెగ్గలేదని అడిగారు. మరి ఇదే చంద్రబాబు నాయుడు ఏ బ్లడ్ ఎక్కించుకున్నాడు? బీజేపీ బ్లడ్ ఎక్కించుకున్నాడు, జనసేన బ్లడ్ ఎక్కించుకున్నాడు, కమ్యూనిస్ట్ బ్లడ్ కూడా ఉంటే ఎక్కించుకుందుడు, కాకపోతే కాంగ్రెస్ ఎరేసుకుంది ఆయన ఎక్కించుకోలేదు. వాస్తవం
సార్ ఇప్పుడు ఇంట్లో ఉన్న జనాలు ఉంటే వాళ్ళు పవన్ చేసి నిరసనగా బయట చేస్తారా?
ఇది. ఇప్పుడు రాజకీయంగా మేమైతే మెగా ఇప్పుడు మూడు కుటుంబానికి బలపరుస్తున్నాం ఖచ్చితంగా. ఇదైతే బలంగానే బలపరుస్తున్నాం మేము. ఉండొచ్చు, కొంతమంది ఉండొచ్చు, లేకపోవచ్చు. నేను నేను చిరంజీవితో ఇది రండిరా మీరు అందరూ రండి అంటే కొంతమంది అభిమానులు పెద్దోళ్ళు ఉన్నారు, తెలియదే మీకు అసలు వాళ్ళకి ఓటు కూడా వాళ్ళు ఏం చేస్తారు పాపం, నా వెనక రాలేరు వాళ్ళు.
వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా.
Hundred percent hundred percent Chiranjeevi బతుకున్నంతకాలం మాకు ప్రాణిస్తాం, బతుకున్నంత బతికన్నంతకాలం కూడా చిరంజీవి అభిమానులు
ఇలాంటి పరిస్థితి మీకు ఎప్పుడు ఎదురు రాలేదు రాజా గారు. ఇలాంటి పరిస్థితి పాపం మీకు ఎప్పుడు ఎదురు రాలా,
అస్సలు రాలేదన్నా. నిజంగా
రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి వచ్చింది.
పైకి చెప్పాల్సి వచ్చింది.
నిజంగా నిజంగా నా వాస్తవం. ఏ రోజైనా మేము అన్న మా మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులు అందరూ ఏ సేవా కార్యక్రమం చేస్తే ప్రశ్న ఉంటా లేదా ఆడియో పెడతా నేను తెలుసు.
పరిస్థితి బాగాలేదు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం అన్న. విలేకరులందరికీ నమస్కారం. జై భీమ్. నా పేరు రాణి అన్న.
చెప్పింది కాకుండా అందరూ రాజా
అందరికీ నమస్కారం. జై భీమ్. విలేకరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కరోనా పెద్ద కష్టకాలంలో రాష్ట్రం కాదు, దేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా అతలాకుతలం అయిపోయే స్థాయిలో ఇప్పుడు నాకు తెలిసి నాకు తెలిసి రూరల్, అర్బన్, సిటీ ఈ మూడు రాజకీయ నియోజకవర్గాల్లో ఎక్కడ చూసినా జక్కంపూడి అని ఒక సంస్థ, జక్కంపూడి రావు గారు అని ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేసి దాంట్లో ఇచ్చిన సేవలు మీరు చూస్తుంటే ఇంచుమించు డెబ్బై సేవా కార్యక్రమాలు ఉన్న టైంలోనే బ్లడ్ బ్యాంకు, కైవల్ రోగాలు, మెడికల్ కిట్లు, ఆక్సిజన్ కిట్లు, ఇలా మీరు చూసుకుంటే వ్యతిరేక విలేకరులను కూడా చాలా మందికి ఆంబులెన్స్ పంపించిన దాఖలాలు ఉన్నాయి. ఆ టైంలో మన తల్లిదండ్రులు పుట్టుకోవడానికి భయపడే స్థాయిలో జక్కం జక్కంపూడి రాజన్న, జక్కంపూడి విజయలక్ష్మి గారు మేమున్నాం మీ అందరికీ తోడుగా అని చెప్పి వాళ్ళు సైతం వచ్చి చేసిన నాయకులు. ఏ బత్తుల బలరామకృష్ణ ఎక్కడ ఉన్నారండి? ఎక్కడ ఉన్నారు సార్? హైదరాబాద్ లో ఉన్నారు, ఉంటారు, లేదా మీరు పక్కలో ఉంటున్నారో అక్కడే ఉన్నాయి. కుక్కలు కొట్టినట్టు కొట్టి చంప రోజుల్లో మీకు ఆ వీడియో ఇస్తాం పత్రిక.
కానీ సూటిగా మాట చెప్తున్న మీరైతే జక్కంపూడికి ఎటువంటి కాలం పట్టు కూడా పెంచారని బంచేత ఒకసారి నోరు అదుపులో పెట్టుకోకపోతే తన్నులు తింటారని మంచిగా చెప్పండి. జై భీమ్.
ఫోటో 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 దగ్గరికి రండి ఒకసారి క్లోజ్. కిషోర్ గారు వెనక్కి రండి.
మాట్లాడతారా?
ఏమండి?
వీడియో వీడియోలో
ఇలా చూడండి, ఇలా చూడండి అందరూ.
ఒక్కరి మొత్తం చూపిస్తే కదా.
Okay sir, door తీసేయండి బాబు. రాజా డోర్ తీసేయమ్మా.
లాస్ట్ మనోడు.